ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవానికి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మా గౌరవ సభ్యులంతా కలిసి గణతంత్ర దినోత్సవం అంటే ఈరోజు రాజ్యాంగం రూపుదిద్దుకొని మనకి మన విధి విధానాలను తెలుపుతూ రాజ్యాంగానికి కట్టుబడి కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా జరుపుకునేటటువంటి గణతంత్ర దినోత్సవం ఈరోజు. అలాంటి రోజున మేము అందరం కూడా అందరూ వాళ్ళ వాళ్ళ భావనల్ని ఈరోజు జరిగిన ఉపన్యాసాల ద్వారా వాళ్ళ భావనల్ని తెలియజేశారు. మీడియా మిత్రులు అందరూ కూడా చూశారు. మేము చాలాసేపు ఉన్నాము. ఎమ్మెల్యే గారు రావడమే ఉలిక్కి పడైతే మేము వెళ్ళలేదు. ఆయన వస్తున్నారని గౌరవంతోనే ఇది మన మున్సిపల్ ఆఫీసు, మాకు పాలకం ఇంకా రెండు నెలల కాలం ఉంది కాబట్టి మేము మున్సిపాలిటీ కౌన్సిలర్స్ కాబట్టి మా బాధ్యతగా మేము ఉన్నాము. కానీ ఉండి కూర్చొని ఉండి లేచి నిల్చుకున్నాం కూడా ఆ ఎమ్మెల్యే గారిని గౌరవించుకోవాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఏం జరిగిందంటే ఏ అనాధికారికంగా నియమించబడ్డటువంటి వాళ్ళు టీడీపీ ఇన్ఛార్జీలను కూర్చోబెట్టుకోవడం జరిగింది పక్క పక్కన. అలాగా జరిగిన తరువాతనే మేము బయటికి వెళ్ళామే కానీ మాకు గౌరవం ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్ పాటించాలా. మాకు ఇంకా ఉంది టైం, 2 నెలల కాలం ఉంది మా కౌన్సిలర్ పదవి. ప్రోటోకాల్ పాటించలే ఇక్కడ. మేము అది కూడా ఏం అడగల, అక్కడి నుంచి సైలెంట్గా బయటికి వెళ్ళాం. ఈరోజు కమిషనర్ గారిని మేము కలెక్టర్ గారి దగ్గరకు కూడా పోవచ్చు, మేము మా ప్రోటోకాల్ పాటించలేదని కమిషనర్ గారి మీద కూడా. మేము ఏ సైలెంట్గా మాట్లాడకుండా వెళ్ళిపోయినా కూడా ఎమ్మెల్యే గారు ఉలిక్కిపడి వెళ్ళిపోయినారు. ఇది వాళ్ళ నైజం, వాళ్ళ నాయకుడు అది నేర్పిస్తున్నారంటే నాయకుడు తట్టడి మట్టి కూడా పోయలేదంటే ఈ మున్సిపల్ బిల్డింగ్ కట్టింది ఎవరు? జనార్దన్ రెడ్డి గారు. మున్సిపల్ బిల్డింగ్ కట్టింది జనార్దన్ రెడ్డి రాజ్యలక్ష్మమ్మ పీరియడ్లోనే. ఏమన్నా అభివృద్ధి జరిగింది అంటే జనార్దన్ రెడ్డి రాజ్యలక్ష్మమ్మ పీరియడ్లోనే అభివృద్ధి జరిగింది. చెప్పుకుంటా పోతే సమ్మర్ స్టోరేజ్ అయితే ఏమి, 9th battalion అయితేనేమి, ఇంకా చాలా అభివృద్ధి పథకాలు జరిగినాయి. జగనన్న గురించి మాట్లాడితే జగనన్న చేసిన విద్య, వైద్యం, ఫీజు రియంబర్స్మెంటు, ప్రతి ఇంటికి 3-4 పథకాలు ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన గురించి చెప్పుకుంటే మాకే ఆనందం, ఇలాంటి నాయకుడు మాకున్నాడు అన్న ఒక నమ్మకం, ఆయన ఉండాలి, ఆయన కావాలి మాకు అన్న భావన మాకు కలుగుతుంది. అలాంటి వాళ్ళను కూడా ఈరోజు ఉద్దేశించి మేము ఏదైనా కొత్త పెన్షన్స్ వస్తే పోయి 6 నెలలకు ఒకసారి కొత్త పెన్షన్స్ ఇచ్చి ఫోటోలు ఎత్తుకొని పెడతాం. 2 సంవత్సరాలు అయింది, కొత్త పెన్షన్స్ ఇచ్చిన దాఖలాలు లేవు. పైపెచ్చు మేము ప్రజాప్రతినిధులుగా ఎందుకు వాళ్ళు గెలిపించారని ప్రజల్ని నిలదీయడం అది ఎంత మాత్రం సమంజసం?
ప్రజలకు తెలుసు ఎవరు మంచి, ఎవరిని ఎన్నుకుంటే ఏం జరుగుతుందని తెలుసు ప్రజలకి. ఇక్కడ ప్రోటోకాల్ పాటించలేదని మేము మౌనంగా వెళ్ళిపోయినాం. వాళ్ళు అంతేను, వాళ్ళ నాయకుడు రాడు, వాళ్ళు రాలు అంతేను అంటే మేము ప్రతి మీటింగ్కి అటెండ్ అవుతున్నాం, మాకున్న బాధ్యతలను మేము నెరవేర్చుకుంటున్నాం. ప్రతిసారి ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. అందరినీ గౌరవించాలన్న ఉద్దేశంతోనే మేము ఉన్నాము. మాకే అవమానం జరిగింది కాబట్టి మేము కామ్గా మాట్లాడకుండానే బయటికి వెళ్ళిపోయినాం తప్పితే ఏదో భయపడి ఉలిక్కి పడిపోవడం కాదు. మేము గౌరవించాలన్న నెపంతోనే ఉన్నాము. కానీ ఇన్ఛార్జీలను పెట్టుకొని కూర్చున్న తర్వాత మాకేం పని ఉంటుంది? అందువల్లే మౌనంగా బయటికి వెళ్ళాం. దాన్ని కూడా విమర్శించారు. దానివల్ల ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్పాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.